ఇక్కడే కూర్చుంటాను ఈ వ్యాన్ మీదే, చంపేస్తే చంపని, నామినేషన్ ఏముంది నేను వెళ్ళను అన్నాను.
హ్మ్.
వెళ్ళాం తిరిగి కొన్ని వేల మంది ఊర్లోకి.
హ్మ్.
వెళ్ళిన తర్వాత పోలీసులు వచ్చారు, సార్ మీరు ఇక్కడే ఆగండి, ఊర్లోకి వస్తే పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి మమ్మల్ని ఆపి వాళ్ళ దగ్గరుండి తీసుకెళ్ళి నామినేషన్ వేయించి తెచ్చి మా అభ్యర్థిని అప్పచెప్పారు. మాకు సక్సెస్.
ఓకే.
ఏమికి నూట యాభై తొమ్మిది ఓట్లు ఎందుకు రావాలి ఆయనకి ఫస్ట్ టైం హిస్టరీలో?
హ్మ్.
ఇప్పుడు ఆ కుర్రాడిని నానా ఇబ్బందులు పెడుతున్నారు.
హ్మ్.
ఆ ఊరు నుంచి ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది, ఆ ఊర్లోకి అడుగు పెట్టలేదు ఆ నామినేషన్ వేసే అభ్యర్థి అప్పన్న, కింజరాపు అప్పన్నని.
మరిప్పుడు అతనేంటి పరిస్థితి?
జీవితమే పోయింది, జీవితమే పోయింది, బయట ఉన్నాడు.
అయ్యో! కాదు. ఒక మనిషి అగైనిస్ట్‌గా పోటీ చేస్తే ఇన్ని జరుగుతున్నాయా వెనకాల?
మీది ఇది ఎవిడెన్స్ కాదా లేదో చూడండి ఒకసారి, ఊరు కెమెరా పట్టుకొని అప్పన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాడో లేదో చూడండి, వాళ్ళకున్న ఎనిమిది ఎకరాలు కూడా నీటికి నాట్లు వేశారో లేదో చూడండి.
హ్మ్.
వాళ్ళు రౌడీజం పెట్టి ఇప్పుడు అర్థం అవుద్ది ప్రజలకు. నేను అదే చెప్తున్నా, అచ్చెన్నాయుడు రౌడీజంతో వాళ్ళ మీద నామినేషన్ వేసే కింజరాపు అప్పన్నని నేటికి పద్నాలుగు పదిహేను నెలలు ఇది ఊర్లో అడుగు పెట్టనివ్వలేదు. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఊరు నుంచి పరారైపోయారు, బయట బతుకుతున్నారు వాళ్ళు, తిండికి లేక ఆర్థిక ఇబ్బందులతో నరకం చూస్తున్నారు, ఒరిస్సాలో ఉంటున్నారు.
హ్మ్.
ఇది వాళ్ళ రౌడీజం. దీన్ని నేను అడిగితే నేను రౌడీనా వాళ్ళు రౌడీలే? ఎవడు రౌడీ? అచ్చెన్నాయుడు రౌడీయా, duvvada srinivas రౌడీయా?
హ్మ్.
ఏదో నాకు తోచిన విధంగా అప్పన్నని నిలబెట్టుకుంటూ వస్తున్నాం. ఎన్నాళ్ళు నిలబెడతాం?
సో, ఇప్పుడు అతను మంచి చెడ్డలు మ ఓకే.
బయట ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ఎప్పుడు రోజులు మారుతాయో తెలియదు.
మీరే చూ
వాళ్ళ పొలాలకు నాట్లు వేసుకోలేదు ఈ రోజు వరకు కూడా, ఏడాదిన్నర కాలంలో.
హ్మ్. మీరు డైరెక్ట్‌గా హెల్ప్ చేస్తున్నారా?
మనకు తోచింది మేము చేస్తూ అలాగా కేసులు కూడా పెట్టేస్తున్నారు.
హ్మ్.
ఇది నిజమా నిజమా అబద్ధమా తీయమనండి, ట్రాక్ వెళ్ళండి ఒకసారి.
హ్మ్.
వాళ్ళ ఊర్లో ఉన్నారో లేదో, కింజరాపు అప్పన్న ఎక్కడున్నాడు నామినేషన్ వ్యక్తి వచ్చి వెనకండి తెలుస్తుంది.
సార్ ఇప్పుడు ఆయన మరి వైఎస్ఆర్‌సీపీ నుంచే కదా ఆయన చేసింది. మరి జగన్ గారు ఇక్కడ
ఏం చేస్తామండి రూలింగ్లో లేక అందరికీ కేసులు, అరెస్టులు, జైళ్ళు అయితే ఏం చేస్తాం?
హ్మ్. అంటే జైలంటే గుర్తొచ్చింది. ఉద్యమం టైంలో మీరు కూడా అరవై మూడు రోజులు జైల్‌లో ఉండాల్సొచ్చింది కదా! సో, అప్పుడు ఆ జైలు జీవితం అనేది మీకేం నేర్పించింది?
నాకు అంతవరకు చాలా రిచ్గా చాలా దర్జాగా జీవితం పోయేది నాది. అసలు ఆకలి అంటే కష్టం అంటే తెలీదు, బాధ అంటే తెలీదు. పుట్టింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా మా అమ్మ నాన్న నన్ను అలాగే పెంచారు. మా ఫాదర్ రైల్వేస్లో సెక్షన్ ఇంజనీర్.
హ్మ్.
మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు చనిపోయారు, ఆరుగురు అన్నదమ్ములు, చెల్లెళ్ళు అక్కలు లేరు, వాళ్ళిద్దరు చనిపోయారు, నలుగురు ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ముగ్గురు, మూడో వాడు కూడా, నాలుగో వాడు కూడా చనిపోయాడు, ముగ్గురు ఉన్నాం. దర్జాగా బ్రతికాం. తర్వాత నేను వ్యాపారాల్లో అట్లా బాగా సంపాదించాను. ఎప్పుడు రాయల్గానే వెళ్ళిపోయాను తప్ప కష్టాన్ని ఎప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఇలాంటివి నేను చూడలే. ఇలాంటి పరిస్థితుల్లో జైల్లో పెట్టారు. జైలు జీవితం చాలా ఘోరం అసలు చెప్పాలి. జైల్లోకి వెళ్ళినప్పటికీ నా దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉండేది. ఆ వాటర్ బాటిల్లో వెళ్తున్న ఇమోషన్స్లో తాగేశాను, ఇంకా సగం ఉంది, హాఫ్ లీటర్. వెళ్తూ వెళ్తూ నా బ్యాగ్తో ఒక బ్యాగ్ బట్టలు పట్టుకుంటాం, దాంతోపాటు ఈ వాటర్ బాటిల్ కూడా బ్యాగ్లో పెట్టేసి వెళ్ళిపోయాను.
హ్మ్.
జైల్లోకి వెళ్ళిన తర్వాత నాతో పాటు వందల పదహారు వందల మంది ప్రజలు, ముద్దాయిలు అందరం మేమందరం ఆ జైల్లో ఒక చిన్న రూమ్లో నాకు పెట్టారు. నాతో పాటు ఏడుగురు ముద్దాయిలు.
చూస్తే రెండు మూడు గంటలు పోయినప్పుడు దాహం వేస్తుంది. దాహం వేసేటప్పటికి అక్కడ నీరు పెట్టారు. ఆ నీటిని నా వల్ల కాదు, నేను తాకలేను, భోజనాలు నేను చేయలేను, చాలా ఇబ్బంది పడ్డాను. పడుతూ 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 లాస్ట్కి ఏం చేశానంటే ఈ బాటిల్ అప్పుడు గుర్తొచ్చింది. ఈ బాటిల్తో మూడు రోజులు అలా నాలుక తడుపుకున్నాను.
ఆ సగం బాటిల్ వాటర్ మూడు రోజులు తాగారా?
దాహానికి తన స్నేహితులు వాళ్ళు ఇచ్చిన, నేను రిమైండర్ ఖైదీ కాబట్టి కొంచెం భోజనాలు అలౌట్ చేస్తారు, కొంచెం ఫ్రూట్స్ వచ్చేవి. ఫ్రూట్ కట్ చేసి యాపిల్ తింటే అందులో నుంచి వాటర్ వస్తే జిమ్మని దాహం తీరినట్టు అనిపించేది. యాపిల్లో వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? కమలా పండులో ఉండే అంటే ఆరెంజ్లో ఉండే వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? నాకు అర్థమైంది అప్పుడు. అలా ఫ్రూట్స్తోనే కాలం గడిపాను.
విలువలు తెలిసాయి కొన్ని.
కష్టం అంటే ఏంటో అప్పుడు అర్థమైంది రెండు వేల పదకొండులో కాకరాపల్లి పవర్ ప్లాంట్ ఉద్యమంలో మా మీద ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి ముగ్గురు కాల్పుల్లో చనిపోతే నన్ను నాతో పాటు పదహారు వందల మందిని జైల్లో పెట్టారు.
అది కాదు సార్, ఇప్పుడు మీలాంటి వాళ్ళకి కాదు, మీకంటూ కొన్ని స్పెషల్ థింగ్స్ ఉంటాయి జైల్లో, లైక్ అంటే మీకని కొన్ని స్పెషల్ సెల్స్, మీకని కొన్ని ప్రత్యేక భోజనాలు.
లేదు, అది పెద్ద వార్, అది అది చరిత్రలో మిగిలిపోయిన వారు కదా. సెంట్రల్ గవర్నమెంటే రియాక్ట్ అయింది. జైరాం రమేష్ గారు పవర్ ప్లాంట్ రద్దు చేశారు, కాల్పులు జరిగాయి, ఆ కాల్పులు బాష్పవాయులు విడిచిపెట్టారు. అప్పుడు అంతా చాలా స్ట్రిక్ట్ చేసి పడేశారు. మాకు లోపల ఎక్కడ చాలా జైల్లో పెట్టారు, ఒక జైలు కాదు, Srikakulam jail, Narasannapeta jail, Ichchapuram jail scatter చేసి పెట్టారు. అందులో మరి ఇంకా అవన్నీ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు ఆ రోజుల్లో. అందులో అపోజిషన్ నన్ను ఎవడు పట్టించుకుంటాడు? All parties, all leaders power plant support, నేను ఒక్కడనే పబ్లిక్ సపోర్టు, నన్ను ఎవడు పట్టించుకుంటాడు? ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు.
<laughs>
పోరాటం మమ్మల్ని అరెస్ట్ అయిపోయిన తర్వాత పరామర్శించారు. అవన్నీ
సో మొత్తానికి పొలిటికల్ లైఫ్ లో కూడా ఎన్నో ఫెరోషియస్గా
ఫెరోషియస్ గా ఉన్నాం, ముక్కుసూటిగా మాట్లాడడం, అటాక్ చేయటం, ఎదుర్కోవటం ఇదే. అలా అని నేను ఎప్పుడు లంచాలు తీసుకోలేదు, అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు. అదే నా ధైర్యం.
సార్, రాజకీయ నాయకులు కూడా అవినీతి చేయకుండా ఉంటారా?
నేనున్నాను కదా, నేనున్నాను కదా.
ఇది మేము ఎలా నమ్మాలి?
టెక్కలు వెళ్ళండి, నెల రోజులు కెమెరా పట్టుకోండి, మారుమూల గ్రామాలన్నీ తిరగండి, ఊరు మీకు నచ్చిన ఊరు తిరగండి, duvvada srinivas గురించి ప్రశ్నించండి. మీ దగ్గర ఉద్యోగం పేరిట కానీ, పనుల పేరిట కానీ, ఇంకేదైనా ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని కానీ లంచం తీసుకున్నాడు అని అడగండి.
అవినీతి
వాళ్ళు తీసుకున్నాడు అని అంటే నేను అక్కడే ఆత్మహత్య చేసుకుంటా.
కాదు సార్, అవినీతి చేయకుండా ఇన్ని ఆస్తులు ఎలా కూడబెట్టారు? కోట్ల ఆస్తులు.
వ్యాపారం వ్యాపారం వ్యాపారాలు ఇప్పటికీ నాకు ఎలా ఉంది, కింద పడేస్తే మళ్ళీ లేవాలా? సంవత్సరం క్రితం నుంచి duvvada srinivas అంటే అందరికీ తెలుసు కదా, అన్ని ఆస్తులు రాసేస్తున్నాను కదా మా కుటుంబానికి. మరి ఇప్పుడు ఎలా టెక్స్టైల్స్లో అడుగు పెట్టా, ఈ మరో బ్రాంచెస్ ఎలా ఎక్స్టెండ్ చేస్తున్నా?
ఇప్పుడు గ్రానైట్ బిజినెస్ అంతా క్లోజా?
ఆపేశారు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆపేశారు.
ఓకే.
సో నాకు ఇక్కడ పడి పడేసినా మళ్ళీ ఈత కొట్టుకుని రావటం నాకు తెలుసు. ఈత రాదు, సముద్రంలో వదిలేసినా ఈత కొట్టుకొని అక్కడికక్కడే నేర్చేసి ఈత కొట్టుకొని మళ్ళీ వచ్చేస్తాను వాడికి. అది నేను నా జీవితం నాకు నేర్పింది. అది నేర్పిన పాఠాలు.
సో దెబ్బలు తగులుతుంటే ఆటోమేటిక్ గా పాఠాలు
రాటు తీరిపోద్ది, ఒళ్ళంతా గాయాలే, అవే అనుభవాలు.
<laughs> నైస్. సో మళ్ళీ మాధురి గారి దగ్గరికి వద్దాము. జీవితంలో ఎన్నో ఎదుర్కొన్న తర్వాత, ఎన్నో దెబ్బలు తగిలిన తర్వాత కొన్ని కారణాల వల్ల మీరిద్దరూ ఒకటవడం జరిగింది. సో ఎలా ఉంది లైఫ్ అంటే హ్యాపీగా ఉంది అని చెప్పి మీరు ఇంతకుముందు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు. కానీ ఎక్కడైనా కానీ ప్లస్లు మైనస్లు ఉంటూనే ఉంటాయి. అండ్ మాకు తెలిసినంత వరకు మీకు ఎక్కడొకక్కడ కాస్త ఈగో అనేది కొంచెం ఎక్కువ అని నాకు తెలుసు.